నమస్తే, నేను Sahasra. Welcome back to our channel. ఎన్నికల ముందు రావాల్సిన సంక్షేమ పథకాలన్నీ కూడా ఈసీ అడ్డుకట్ట వేసింది. ఎందుకంటే ఎన్నికల ముందు ఈ డబ్బులన్నీ వేస్తే ఓటర్లను ప్రభావితం చేస్తాయని చెప్పేసి దీన్ని ఆపడం అయితే జరిగింది. కాకపోతే ఎన్నికలు అయిన తర్వాత అంటే మే పదమూడున ఎన్నికలు జరిగితే మే పద్నాలుగు ఆరు పదిహేనో తారీఖు వరకు ఈ సంక్షేమ పథకాలన్నీ ఎవరి అకౌంట్లో వాళ్ళకి పడాలని చెప్పి ఆదేశించింది ఈసీ. ఇవి దాదాపుగా పద్నాలుగు వేల కోట్ల అమౌంట్ ఉంది. మరి ఈ అమౌంట్ అంతా ఓటర్లకు పడ్డాయా లేదా, అసలు జగన్ ప్రభుత్వం వేసే ఉద్దేశం ఉందా, ఇటువంటి అంశాల మీద మాట్లాడడానికి మనతో ఉన్నారు పొలిటికల్ అలాగే Sr Journalist Hemasundar గారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, సంక్షేమ పథకాలు ఏపీలో చాలా ప్రాముఖ్యతను సంతరించుకున్నాయి. ఆసరా కానీ, అమ్మ ఒడి కానీ, చేయూత కానీ ఇటువంటివన్నీ కూడా ఎన్నికల ముందు ఆపడం అయితే జరిగింది. అంటే ఏద్దా జగన్మోహన్ రెడ్డి గారు వేద్దామని అనుకున్నారు, కాకపోతే ఎలక్షన్స్ కరెక్ట్ ఎగ్జాక్ట్గా ముందు ఒక వారం రోజులు అనుకున్నారు.
అసలు జగన్మోహన్ రెడ్డి గారు వేద్దాం అనుకున్నది ఎన్నికల ముందు కాదు, అది అది జనవరి నుంచి ఎప్పుడో వేయాల్సిన అమౌంట్.
మరి ఎందుకు అప్పటి నుంచి ఆపేశారు?
ఆయన బటన్ అప్పుడే నొక్కారు. ఆ నొక్కిన బటను మరి కనెక్ట్ అవ్వలేదో తెలియదు, ఏమైందో తెలియదు, కానీ అది డబ్బులు పడలేదు అప్పటి నుంచి. అదే ప్రశ్నించింది ఈసీ కూడా, మీరు అప్పుడెప్పుడు బటన్ నొక్కితే ఇప్పుడు దాకా పడకపోవటం ఏంటని ప్రశ్న అడిగింది కదా.
అంటే ఆయనే అవును
దీని మీద ఏంటంటే కోర్టుకి వెళ్ళటం జరిగింది. కోర్టు కూడా
ఓకే చెప్పింది వెయ్యండి అని అన్నారు, కానీ ఈసీ మాత్రం ఒప్పుకోలేదు.
నిల్ ఈసీ మళ్ళీ అంటే అబ్జెక్ట్ చేసింది కొంత. అంటే కోర్టులో కూడా అబ్జెక్షన్స్ వచ్చినాయి. అసలు ఎప్పుడో వేయాలి ఇది. వీళ్ళు ఏంటంటే ఎన్నికల ముందు వేసుకుని వేస్తే ఓటర్లకే ప్రభుత్వ డబ్బులతో ఓటర్లు కొనుక్కోవచ్చు అనే ఉద్దేశంతో వాళ్ళు ముందుగా పెట్టి ఇక్కడ ఆపుకు అప్పుడు ఆపుకుని ఆ పద్నాలుగు వేల కోట్ల అమౌంట్ బ్యాంకులో వేసుకుని ఎన్నికలకు ముందు టపటప టపటప బ్యాంకులో పట్టడానికి ప్లాన్ వేసుకున్నారు.
అప్పుడు ఎందుకు వేయాలని అడిగితే వీళ్ళు ఏం చెప్పారంటే మా దగ్గర ఫినాన్షియల్గా డబ్బు లేదు, ఆర్థికంగా కొద్దిగా ఇబ్బందులు పడుతున్నామని చెప్పి అప్పుడు ఏదో సాకు చెప్పారు. ఈసీ అడిగింది మరి అప్పుడు లేని డబ్బు ఇప్పుడు ఎలా వచ్చిందని.
అంతే కదా. ఇప్పుడు ఈసీ ఏముంది, మొన్న పడాల్సింది, ఇప్పుడు ఎన్నికలకు శనివారం ఇప్పుడు పడాల్సిన డబ్బులు అవి అప్పుడు పడలేదు. అప్పుడు ఈసీ ఆపింది. ఆపి మీరు పద పద్నా పదమూడు తారీఖు ఎన్నికలు అయిపోతాయి కాబట్టి ఈ పద్నాలుగో తారీఖు వేసుకోమని చెప్పారు. ఎందుకంటే ఆ పద్నాలుగో తారీఖునే ఈ డబ్బులు పడతాయని జనాలు చూస్తున్నారు.
ఇంతకీ ఏవేవి
ఇవాళ ఇవాళ పద్నాలుగో తారీఖు అంటే ఈ రోజే. అంటే ఇన్పుట్ సబ్సిడీ ఒకటి, విద్యాదీవెన ఒకటి, ఆసరా ఒకటి, చేయూత ఒకటి, ఇట్లా ఈ కొన్ని పథకాలు ఉన్నాయి. ఈబీసీ నేస్తం ఒకటి. దీనికి దాదాపు పద్నాలుగు వేల కోట్ల రూపాయలు అమౌంట్ అయితే పడాల్సిన అమౌంట్ గవర్నమెంట్ దగ్గర అయితే రెడీగా ఉంది. అది ఇవాళ బటన్ ఆడ అప్పుడు నొక్కిన బటన్ పనిచేసి ఇవాళ పడాలి. చాలామంది ఆశగా ఎదురు చూస్తున్నారు. ఇంతవరకు మెసేజ్లు అయితే ఎవరికి ఏం వచ్చినట్టు సమాచారం అయితే లేదు. మరి రేపన్నా పడతాయని చూస్తున్నారు. అది నాకు తెలిసి ఏంటంటే ఇది పడవేమో అని నేనైతే అనుకుంటున్నాను.
ఎందు ఎందుకని అంటే వాళ్ళకి అర్థమైపోతుందా గవర్నమెంట్ రాదు అని అట్లా?
ఎందుకంటే ఇప్పుడు కాంట్రాక్టులు ఉంటాయి. చాలా వరకు ఆ పార్టీలో పనిచేసిన వ్యక్తులు కాంట్రాక్టులు తీసుకుని వర్కులు చేసుకుంటారు. ఆ బిల్లులు పెండింగ్లో ఉంటాయి. ఒకవేళ ఈ పార్టీ రాకుండా టీడీపీ గవర్నమెంట్ వచ్చిందంటే ఆ బిల్లింగ్ బిల్లులన్నీ పెండింగ్ పడిపోతాయి.
అర్థమైందా? కాబట్టి ఈ డబ్బుల్ని, ఈ నిధుల్ని మళ్లించుకునే ఏర్పాట్లు చేసుకుంటారు. గవర్నమెంట్ దగ్గర డబ్బు లేదు కాబట్టి ఈ నిధుల్ని అటు మళ్లించుకునే ఏర్పాట్లు చేసుకునే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఏ గవర్నమెంట్లో ఉన్నా కానీ వాళ్ళు అలాంటి వాడికి ఉపయోగిస్తారు. మధ్యలో బకరా అయ్యేది ఎప్పుడు ఓటరే అవుతాడు. అర్థమైందా? కాబట్టి చాలామంది అనేది ఏంటంటే, నాకు తెలిసిన సమాచారం వరకు ఏంటంటే, ఇవాళ రేపు కూడా డబ్బులు పడవు, ఇక అయిపోయింది కదా, వాళ్ళ వాళ్ళకి కావాల్సిన ఎన్నికలు అయితే పూర్తి అయిపోయినాయి, ఇక నెక్స్ట్ గవర్నమెంట్ అయితే వాళ్ళకి వాళ్ళ గవర్నమెంట్ వస్తుందనే నమ్మకం వాళ్ళకే లేదు. కాబట్టి ఈ డబ్బులు వేయరు. ఈ డబ్బులు ఏం చేస్తారంటే వాళ్ళకి కావాల్సిన వాళ్ళు వ్యక్తులు కాంట్రాక్ట్లు చేసుకుంటారు కాబట్టి ఆ బిల్లుల కింద ఈ డబ్బులు లాగేస్తారు అనేది నా ఒక గవర్నమెంట్ అధికారి కూడా ఒక మాట అన్నాడు. ఈ మాట నాకు తెలిసిన ఒక అధికారితో మాట్లాడినప్పుడు కూడా మాలో అనుకుంటున్నారండి, ఎంప్లాయీస్ అందరూ అనుకుంటున్నారు, ఈ డబ్బులు మాత్రం కాంట్రాక్టుల కోసం, బిల్లులు చెల్లింపుల కోసం ఉపయోగించుకుంటారు కానీ ఓటర్లకి వేయరు అని మాట అన్నాడు. ఒకవేళ ఇవాళ రేపట్లో పడిపోతే తన నిజాయితీ నిరూపించుకున్నట్టే అవుతుంది జగన్మోహన్ రెడ్డి. పడకపోతే మాత్రం వాళ్ళు అన్నట్టుగా ఈ డబ్బులు కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లింపుల కోసం సర్దుబాటు చేసుకునే అవకాశం మళ్లించుకుంటారు. వీళ్ళ చేతిలో మొండి చేయి మొండి చేయి చూపిస్తారు లబ్ధిదారులకి ఎవరికైతే.
ఒకవేళ గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి ఫామ్ అవుతుందని ఎక్కడైనా మనకి అనిపించింది అనుకోండి, అప్పుడైనా వీళ్ళు వేస్తారా?
ఒక ఐదేళ్ళు అధికారం, ఐదేళ్ళు వాళ్ళ చేతిలో అధికారం ఉంటుంది కాబట్టి ఇక మళ్ళీ చేసుకుంటారు కంపల్సరీ, ఏదో విధంగా తంటలు పడిపోయి మళ్ళీ ఇక తప్పదు.
మెల్లగా వేస్తాంలే అనుకో.
ఇక నెక్స్ట్ వచ్చే వాటిలో కొరి పెట్టుకుంటే ట్రై చేసుకుంటారు. ఇది వరకు వేసేసుకుని నెక్స్ట్ అప్పుడు సంగతి అప్పుడు చూసుకుని ఎన్నికలు వచ్చినప్పుడు అధికారం వచ్చేసింది కదా అని చెప్పి పొదుపు చేయడానికి ట్రై చేస్తారు. ఇది తప్పని పరిస్థితుల్లో వేసుకోవాల్సి వస్తుంది. ఓటర్లని ప్రలోభ పెట్టి ఓట్ల కోసం ఇది రాజ సంక్షేమ రాజకీయం ఇది. అర్థమైంది? అభివృద్ధి పథకాలు ఏమీ లేకుండా కేవలం సంక్షేమ పథకాలు పెట్టుకుని మనం మనం సంక్షేమ రాజకీయం, మనం అధికారంకి రావాలంతే.
సంక్షేమ రాజకీయం
దానికోసం వీళ్ళు చే వీళ్ళు చేసే ఇది రకరకాల గిమ్మిక్కులు అనమాట ఇవి, అందులో భాగమే. కాకపోతే ఇప్పుడు పద్నాలుగు వేల కోట్ల రూపాయలు ప్రజల కోసం వేస్తారా, ఈ పద్నాలుగు వేల కోట్ల రూపాయలని కాంట్రాక్టుల కోసం మళ్లించుకుంటారా అనేది ఇప్పుడు చర్చనీయాంశంగా ఉంది.
నిజమే అండి. అంటే లాస్ట్ టైం కూడా ఈసీ ప్రశ్నించినప్పుడు కూడా వాళ్ళకి ఎటువంటి సమాధానమే రాలేదు వాళ్ళ దగ్గర నుంచి. లేఖ కూడా రాశారు. ఇంతకుముందు ఆర్థికంగా కొద్దిగా ఇబ్బందులు ఉన్నాయి, అందుకే జనవరిలో ఇవ్వాల్సిన పెండింగ్ బిల్లులు ఏవైతే ఉన్నాయో
అదే వాళ్ళు మొన్న ఈగిపోవట కారణం కూడా అక్కడ బ్లేమ్ చేయడానికి, టీడీపీని బ్లేమ్ చేయడానికే వాళ్ళు ఇవ్వాలి అసలు. ఎందుకంటే టీడీపీ మీద నెట్టేయాలి, టీడీపీ అడ్డుకుంది దీన్ని వేయకుండా, అర్థమైంది కదా, దీన్ని మీకు డబ్బులు పడకుండా అడ్డుకుంది కాబట్టి Chandrababu నాయుడు గారు ఒక భూతంలాగా చూపించుకుంటే ఈ ఓట్లు మనకు పడిపోతాయి అని కూడా వాళ్ళ స్కెచ్, దాన్ని ప్రచారం చేసుకున్నారు వాళ్ళు, ఈ డబ్బులు అడ్డుకున్నారని.
ఈవెన్ పెన్షన్ విషయంలో కూడా అదే విధంగా చేశారు కదా.
అదే చేశారు,
పెన్షన్లు కూడా అన్నీ ఆపేసి ఈసీ ఆపేసరికి Chandrababu నాయుడు ఆపిచ్చారని చెప్తున్నారు.
ఆపించారని. ఎందుకంటే ఎత్తుకు పై ఎత్తు రాజకీయాలు అంటేనే ఆయన అది పెట్టి అట్లా చేశారన్నమాట. అది అక్కడ ఆగింది. ఈసీ ఇవాళ ఏమంది కదా, మరి ఇవాళ వెయ్యాలి కదా, మరి పడాలి కదా, బ్యాంకులు ఉన్నాయిగా, మరి చూడాలి.
అంటే ఎంత సిల్లీగా ఆలోచిస్తుంటారు కదండి రాజకీయ నాయకులు.
అట్లాగే అంతే మరి, రాజకీయం అంటే అదే.
ఏదైనా కూడా నెట్టేయడానికి ప్రయత్నించారు ఆ టైంలో, కానీ ఎవరు ఈసారి జనాలు అయితే నిజంగా మీరు అన్నట్టు అంత అమాయకులు అయితే కారు. ఓటర్లు కూడా చాలా తెలివైన వాడు. సో ఖచ్చితంగా బుద్ధి చెప్పాలనే ఉద్దేశంతోనే ఉన్నారు. మరి చూద్దాం, ఓటర్ సంగతి పక్కన పెడితే ఇప్పుడు రావాల్సిన సంక్షేమ పథకాలు అనేవి ప్రజలందరికీ కూడా రావాలి, అది న్యాయంగా అయితే. మరి సీఎం హోదాలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి నిజాయితీగా ఉన్నట్లయితే ఆ డబ్బులంతా ఈ రోజు రేపు వేయాలి వాళ్ళ అకౌంట్లో. వేయలేదంటే అర్థమైపోతుంది అతని నిజాయితీ ఎంతో. ఇంతకు మీకేమనిపిస్తుంది, వేస్తాడా వేయరా, ఏమనిపిస్తుందో కింద కామెంట్స్ చేయండి. Thank you.
నమస్తే.